గవర్నమెంటే వచ్చి డైరెక్ట్గా లోన్ ఇస్తానన్నా సరే cibil score తక్కువ ఉంటే డెఫినెట్గా లోన్ రాదండి. అయితే మీ యొక్క సిబిల్ స్కోర్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఏ విధంగా తగ్గుతుంది పెరుగుతుంది అని చెప్పి మీ మొబైల్లోనే చెక్ చేసుకోవచ్చండి. అండ్ మీరు మీ మొబైల్లో cibil score check చేసుకోవడం వల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే మీ పేరు పైన ఏవైనా ఫేక్ లోన్స్ రన్ అవుతున్నాయా అనే విషయం కూడా మీకు తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడైతే phone pay లో cibil score ఎలా చెక్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. cibil score అన్నా credit score అన్నా ఒకటే. మన phone pay లో ఫ్రీ credit score అని చెప్పి చూపిస్తుంది అనమాట. ఈ credit score అన్నా cibil score అన్నా ఒకటే అండి. బ్యాంక్స్ అన్ని సిబిల్ స్కోర్ని క్రెడిట్ బ్యూరో నుంచి తీసుకుంటూ ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియాలో క్రెడిట్ బ్యూరోస్ ఉంటాయి. ఈ క్రెడిట్ బ్యూరోస్ అనేవి సిబిల్ స్కోర్ని మెయింటైన్ చేస్తూ ఉంటాయి అన్నమాట. కస్టమర్ ఆన్ టైంకి ఈఎంఐ పే చేస్తున్నారా లేదా అని చెప్పి క్రెడిట్ బ్యూరోస్ సిబిల్ స్కోర్ని మెయింటైన్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరైనా ఒక కస్టమర్ బ్యాంకుకు వెళ్ళి లోన్ తీసుకున్నారు అనుకోండి, వెంటనే బ్యాంక్స్ అనేవి ఆ కస్టమర్ యొక్క డీటెయిల్స్ క్రెడిట్ బ్యూరోస్కి పంపిస్తూ ఉంటాయి అన్నమాట. అలా పంపించడం వలన క్రెడిట్ బ్యూరోస్ అనేవి కస్టమర్ ఈఎంఐ ఆన్ టైంకి పే చేస్తున్నారా లేదా అని చెప్పి క్రెడిట్ స్కోర్ని మెయింటైన్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఆన్ టైంకి పే చేస్తే కనుక ఈ క్రెడిట్ బ్యూరోస్ అనేవి సిబిల్ స్కోర్ని పెంచుతాయి. అలా కాకుండా కస్టమర్ ఆన్ టైంకి ఈఎంఐ పే చేయకపోతే కనుక cibil score అనేది తగ్గుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా క్రెడిట్ బ్యూరోస్ అనేవి సిబిల్ స్కోర్ని మెయింటైన్ చేస్తూ ఉంటాయి. సో ఈ విధంగా అయితే గనక అంటే మనం time to time EMI pay చేస్తే గనక cibil score అనేది పెరుగుతుంది. టైం టు టైం మనం పే చేయకపోయాము అంటే cibil score అనేది తగ్గుతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా మన యొక్క cibil score తగ్గుతుంది అండ్ పెరుగుతుంది. ఈ cibil score అనేది 300 నుంచి 900 మధ్యలో ఉంటుందండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే సిబిల్ స్కోర్ని మనం మొబైల్లో చెక్ చేస్తే గనక సాఫ్ట్ చెక్ అవుతుంది. అలా కాకుండా బ్యాంకుకి వెళ్ళి cibil score check చేయడం వల్ల హార్డ్ చెక్ అవుతుంది అనమాట. మనం హార్డ్ చెక్ చేయడం వలన మన క్రెడిట్ స్కోర్ అంటే cibil score అనేది తగ్గుతుంది. సాఫ్ట్ చెక్ చేయడం వలన cibil score తగ్గుతుంది అనమాట. ఈ విధంగా కూడా cibil score తగ్గడం పెరగడం జరుగుతుంది. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే బ్యాంకుకి వెళ్ళి అస్తమానం cibil score check చేయడం కంటే మొబైల్లోనే ఈజీగా phone pay లో చెక్ చేస్తే కనుక cibil score అనేది అనమాట. అండ్ ఆన్ టైంకి మీరు ఈఎంఐలు పే చేయడానికి ట్రై చేయండి. అలా కూడా cibil score అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే కనుక ఒక పర్సన్కి 700 ఉంది అనుకోండి cibil score అనేది, లోన్ వచ్చే ఛాన్సు ఉంటుందన్నమాట. అలా కాకుండా 750 అబవ్ ఉంటే కనుక డ్యామ్ షూర్గా లోన్ వస్తుందండి. అలా కాకుండా 600 కానీ 500 కానీ ఉంటే కనుక లోన్ రాదు, రిజెక్ట్ అయిపోతుంది కన్ఫామ్గా. సో ఆ విధంగా అయితే కనుక మీరు సిబిల్ స్కోర్ని చూసుకోండి. అలా కాకుండా సమ్ పర్సన్ ఎవరికైనా సరే 850 cibil score ఉంది అనుకోండి, 850 కానీ 850 అబోవ్ కానీ cibil score ఉంటే కనుక అలాంటి పర్సన్స్కి తక్కువ ఇంట్రెస్ట్తో లోన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇంకా ఎక్కువ లోన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో cibil score ఎక్కువగా మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. సో ఈ విధంగా అయితే కనుక మన cibil score తగ్గడం పెరగడం జరుగుతుంది. అండ్ cibil score అనేది 300 to 900 మధ్యలో ఉంటుంది. మనం ఏదైనా లోన్ కోసం వెళ్ళాము అంటే కనుక కంపల్సరీగా ప్రాసెసింగ్ ఛార్జెస్ అని చెప్పి లేదా సర్టిఫికేట్ల కోసం అని చెప్పి వందల కొద్ది అమౌంట్ ఖర్చు పెడుతూ ఉంటాం. డెఫినెట్గా ఖర్చు అవుతూ ఉంటుందండి. సో అలా వందల కొద్ది అమౌంట్ ఖర్చు పెట్టడం కంటే ఎంతో కొంత టైం వేస్ట్ కూడా అవుతుంది. సో అలా టైం వేస్ట్ చేసే కంటే కూడా మన ఇంట్లో ఉండి ఇలా మొబైల్లో చెక్ చేయడం వల్ల మనకి టైము మనీ రెండు సేవ్ అవుతుంది అనమాట. మన ఫోన్పేలోనే చెక్ చేసుకోవడం వల్ల మన టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది అండ్ cibil score కూడా అవుతుంది అనమాట. ఇలా సాఫ్ట్ చెక్ చేయడం వల్ల. హార్డ్ చెక్ చేస్తే ఇంకా cibil score అనేది తగ్గిపోతుంది కదా. సో అందుకని చెప్పి ఫోన్పేలో చెక్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఫోన్పేనే ఎందుకు అంటున్నానంటే చాలా టైప్స్ ఆఫ్ యాప్స్ ఉన్నాయి సిబిల్ స్కోర్ని చెక్ చేయడానికి. పేటిఎంలో కూడా చెక్ చేసుకోవచ్చు. బట్ ఫోన్పే అనేది రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం. మ్యాక్సిమం అందరూ యూజ్ చేస్తూ ఉండేది ఈ ఫోన్పే అనమాట. సో ఇప్పుడైతే ఫోన్పేలో ఏ విధంగా చెక్ చేయాలి అనేది నేను మీకు చెప్తాను. ముందుగా అయితే కనుక ఫోన్పే ఓపెన్ చేయండి.
ఓపెన్ చేయగానే ఫ్రంట్ పేజీలో ఫ్రీ క్రెడిట్ స్కోర్ అని చెప్పి ఇక్కడ చూపిస్తుంది కదా, సో దాన్ని అయితే క్లిక్ చేయండి. Check credit score and click చేయగానే ఎలో యాక్సెస్ అని చెప్పి చూపిస్తుంది కదా, దాన్ని కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ క్రెడిట్ స్కోర్ అయితే కనుక డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుందండి. ఒక్కొక్కసారి మీ ఆధార్ కార్డ్ నెంబర్ కానీ లేదా పాన్ కార్డ్ నెంబర్ కానీ డీటెయిల్స్ అడుగుతుంది. అలా డీటెయిల్స్ ఇచ్చి ఓపెన్ చేస్తే కనుక డైరెక్ట్గా ఇలా క్రెడిట్ స్కోర్ అనేది ఓపెన్ అయిపోతుందండి. సో ఈ విధంగా అయితే కనుక చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కనుక ఫోన్పేలో మన సిబిల్ స్కోర్ని చెక్ చేసుకోవచ్చండి. అండ్ ఇలా మినిమం మంత్లీ అయినా సరే మనం చెక్ చేసుకోవడం వలన మన పేరు పైన అంటే ఏ విధమైనటువంటి ఫేక్ లోన్స్ ఉన్నా సరే మనకు తెలుస్తుంది అనమాట. cibil score ఎలా చెక్ చేసుకోవడం వల్ల మన పేరు పైన ఏవైనా ఫేక్ లోన్స్ ఉంటే తెలుస్తాయి. అండ్ ఇలా సాఫ్ట్ చెక్ చేసుకోవడం వలన మన cibil score అలా మెయింటైన్ అవుతూ ఉంటుందన్నమాట. బ్యాంకుకి వెళ్ళి చెక్ చేయడం వల్ల cibil score అనేది తగ్గిపోతుంది. అండ్ మనం ఇంట్లో ఉండి ఇలా ఫోన్పేలో చెక్ చేసుకోవడం వల్ల మన టైము, మనీ అంటే ప్రాసెసింగ్ ఛార్జెస్ అని అలాంటివి కూడా మనకి సేవ్ అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే కనుక మీరు ఫోన్పేలో cibil score చెక్ చేసుకోవడం బెటర్ అని చెప్పి నా ఒపీనియన్.
cibil score ఏ విధంగా పెరుగుతుంది, తగ్గుతుంది అండ్ డీటెయిల్గా అయితే ఈ వీడియో చూశారు కదండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి.